దందాలుండవు, రౌడీయిజం తాట తీస్తారు, అరాచక శక్తుల పప్పులు ఉడకవు. మేడం దివ్య నేతృత్వంలో నియోజకవర్గ ప్రజలకు స్వచ్ఛమైన, అవినీతికి తావులేని సుపరిపాలన అందిస్తారని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేతలు స్పష్టం చేశారు. అగ్రజులు యనమల అన్ని తానై నడిపిస్తారని, రెండో శిబిరం మూడో శిబిరం అంటూ ఏమీ ఉండబోవని తేటగుంటలోని ఎమ్మెల్యే గారి ఆఫీసే ప్రధాన వేదికపైకి సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, గాడి రాజబాబు స్పష్టం చేశారు. రాజకీయ వివక్షత లేని సుపరిపాలన ద్వారా ఎమ్మెల్యే యనమల దివ్య నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో నడిపిస్తారన్నారు.
రాజకీయాలు ముగిశాయి. ఇప్పుడంతా నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. అభివృద్ధి ప్రదాత యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధనలో ఎమ్మెల్యే యనమల దివ్య ముందడుగులో అందరూ భాగస్వామ్యం కావాలని నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, గాడి రాజాబాబు కోరారు. తేటగుంటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీనియర్ నాయకులు ప్రసంగించారు. యనమల రాజేష్ మాట్లాడుతూ ఎలాంటి కక్షపూరిత చర్యలు లేకుండా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలను ప్రణాళికంగా అమలు చేస్తామన్నారు. యనమల దివ్యను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తుని నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మరి కూటమి అభ్యర్థిగా మా సోదరి యనమల దివ్య గారిని అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి మరి ఈ తుని నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇప్పటివరకు రాజకీయాలు అయిపోయాయి. ఇంకెక్కడి నుండి సోదరుడు అన్నట్టు మనం ఈ నియోజకవర్గానికి ఏం చేయాలన్నది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని, ఇదే టీము మనం మొన్న ఎలక్షన్లో ఏ విధంగా అయితే ముందుకెళ్ళామో రామకృష్ణ గారి సూచనల మేరకు, అదే విధంగా ఈ నియోజకవర్గానికి కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని నా యొక్క మనవి. తర్వాత సోదరుని యనమల దివ్య గారిని ప్రతి గ్రామం కూడా తీసుకొస్తామని, మళ్ళీ ఆ విజయోత్సవం అందరికీ కూడా మేము ఆ విజయాన్ని, సంతోషాన్ని వాళ్ళందరికీ పంచుతామని, ప్లస్ ప్రతి గ్రామంలో రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు కూడా ఒకటే నేను చెప్పి మనవే, కక్ష సాధింపులు వద్దు, ఎటువంటి అల్లర్లకు పోవద్దు, మన గ్రామంలో సమస్యల మీద దృష్టి పెట్టాలని ప్రత్యేక మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుర్ల లోవరాజు మాట్లాడుతూ మేడం దివ్య ఓ చారిత్రాత్మక విజయాన్ని అందిపుచ్చుకున్నారన్నారు. ఏడాది కాలం పాటు నియోజకవర్గంలో ప్రతి గడపకు వెళ్లిన మేడం దివ్య ప్రజల సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకున్నారని, ప్రజల ఆశలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేస్తారన్నారు.
అందరికీ కూడా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని గత 3 సంవత్సరాలు 3 టర్మ్లో తుని నియోజకవర్గంలో ఓటమి సవిచూడడం జరిగింది. దానిలో భాగంగా యనమల రామకృష్ణ గారు ఆయన ఒక ప్రణాళిక పద్ధతిగా ఒక ఆలోచన విధానంతో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక డైరెక్షన్ ఇచ్చి మా టీం అందరినీ కూడా నడిపించి ఈవేళ సోదరి యనమల దివ్య గారిని గెలిపించడం జరిగింది. దానిలో భాగం మీ రోజు మీ అందరం కూడా తుని నియోజకవర్గ ప్రజలకు, అలాగే కార్యకర్తలకు, కూటమి సభ్యులందరికీ కూడా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయితే ఈ గెలుపుకి ప్రధాన కారణం సోదరి దివ్యమ్మ ప్రతి ఇంటింటికి సుమారు సంవత్సరం నుంచి ప్రతి గుమ్మానికి వెళ్ళి అక్కడ పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ప్రతి ఒక్కరిని కలిసి నాకు ఓటేయండి అని అభ్యర్థించి ప్రతి మనిషిని కలవడం వల్ల ఆ ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచన చేశారు. ఈ ప్రజెంట్ రాజకీయాల్లో ఏదో పై పైన తిరుగుతారు తప్ప ఇంత గ్రామ స్థాయిలో ప్రతి పేటకి, ప్రతి వీధికి ఎక్కడో ఒక ఇల్లుంటే ఇంటికి వెళ్ళి కలవడం అనేది ఒక్క తెలుగుదేశం పార్టీ హిస్టరీలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి సోదరి దివ్యాని ఈ సభాముఖంగా మీకు అందరూ తెలియజేస్తున్నాం. దీని అందరికీ ప్రణాళిక, ప్లానింగు, రాష్ట్రాన్ని సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి గౌరవనీయులు రాష్ట్ర ఆర్థిక శాఖ మాజీ ఆర్థిక శాఖ మంత్రులు రామకృష్ణ గారు ఒక ప్రణాళిక విధానం. ఆయన ప్రణాళిక విధానంలో ప్రతి ఒక్కరిని ఒక విధానంలో నడిపించుకుని రాజకీయాలు అనేసరికి కొంతమంది రావడం కొత్తగా, కొంతమంది పోవడం జరుగుతుంటుంది. ఏవి చేసినా వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోతారు. ఏదేమైనా సరే నేను ఒక డైరెక్షన్ ఇస్తాను, డైరెక్షన్ ప్రకారంగా మీరు వెళ్ళండి అని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహించి, అలాగే కార్యకర్తలని నాయకుల్ని ప్రోత్సహించి ఈరోజు ఈ విజయానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి గౌరవనీయులు మన రామకృష్ణ గారికి తుని తెలుగుదేశం పార్టీ తరఫున, మా యొక్క టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు రామకృష్ణ గారికి మేము తెలుపుకోవడం జరుగుతుంది. అయితే గతంలో ఒకసారి పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ ముందు సుమన్ టీవీకి మన వాళ్ళు ఒకసారి అడిగితే ఆ రోజు చెప్పాం మేము 15,000 వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. పాత బయట ఉంటుంది, ఒకసారి చూడండి. అదే 15,000 మేము ఆ రోజు మాట ఇచ్చాం అన్నాం. అదే మాట ప్రకారంగా ఈవేళ 15,865 మెజార్టీ రావడం జరిగింది. అంటే మేము శాస్త్రస్థాయిలో అందరం కష్టపడి ఎవరు ఏ విలేజ్ ఎలాగ ఉంది, ఏ వాటర్ ఎలా ఉన్నాడు అనేది మేము అందరం చూసి ఒక ఆలోచన చేసి మేము అవన్నీ లెక్కలు కట్టి ఒక విధానం చెప్పడం జరిగింది. అయితే ఒకటి తెలుగుదేశం పార్టీ ఒక విధానం ఏంటంటే అందరూ సమిష్టిగా చేయాలి, అందరూ సమిష్టిగా ఉండాలి. ఒక్కళ్ళ నాయకత్వంలోనూ ఒకరి మాట మీద కాకుండా అందరం ఒక టీం వర్క్ చేయాలనేది పెద్ద అయిన ఆలోచన. అదే ఆలోచన తగ్గట్టు మేము అందరూ పనిచేస్తాం. ఆ రకంగా ఈరోజు ఈ విజయం వచ్చింది. ఈ విజయానికి తోడ్పడినటువంటి ఉమ్మడి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అలాగే ప్రజలు, అదే రకంగా ఈ మీడియా ప్రముఖులు, ఉద్యోగస్తులు కూడా అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందులో ఉద్యోగస్తులు కూడా పోస్టల్ బ్యాలెట్ కూడా చాలా బాగా వేయడం జరిగింది. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా మీ మీడియా తరపు నుంచి వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే రకంగా మీడియా సోదరులు కూడా మాకు కూడా సహకరించినందుకు మీకు కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
మరో సీనియర్ నేత చింతమనేని అబ్బాయి మాట్లాడుతూ వైకాపా 5 ఏళ్ల అరాచక పాలన ప్రజలకు దివ్యమ్మ గెలుపు ద్వారా విముక్తి లభించిందన్నారు. ఇకపై దందాగిరీలు ఉండవని, రౌడీయిజం పటాపంచలవుతుందని, ప్రజలు వ్యాపారాలు శాంతియుతంగా తమ వృత్తి వ్యాపారాలు స్వేచ్ఛగా జరుపుకునే విధంగా మేడం దివ్య సుపరిపాలన అందిస్తారన్నారు. ఇక యనమల మంచిని గుర్తించిన ప్రజలు ఆయన తనయురాలు యనమల దివ్యకు బ్రహ్మరథం పట్టారని, ఇక తెలుగుదేశం పార్టీలో రెండో శిబిరం అంటూ ఏమీ ఉండబోదని, అంతా యనమల సూచనలకు అనుగుణంగా పరిపాలన సాగుతుందన్నారు. తేటగుంటలోని ఎమ్మెల్యే కార్యాలయం నియోజకవర్గ ప్రజలందరికీ అభివృద్ధి వేదిక అన్నారు. ఎవరైనా ఎప్పుడైనా నేరుగా పెద్ద ఆయన ముందుకు తమ సమస్యలను తీసుకుని వెళ్లవచ్చునని అబ్బాయి అన్నారు.
ఈ రోజున మొన్న జరిగినటువంటి రాష్ట్రంలో ఎలక్షన్లో మరి తుని నియోజకవర్గంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా యనమల దివ్య గారు గెలుపొందడం, మరి దీనికి ముఖ్య కారణం కోటనందూరు మండలం, తుని మండలం, తుని పట్టణం, తొండంగి మండలం అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రజలు, మరి ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఈ రోజున గెలుపొందినటువంటి విజయం ఇది 100కి 100% తుని నియోజకవర్గ ప్రజలదే ఇది ఈ విజయం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందువల్లంటే ప్రజలందరూ కూడా గమనించింది ఏంటంటే గత పరిపాలన చూసి యనమల రామకృష్ణుడి గారి తాలూకు మంచితనం, ఆయన ఉపకారం చేసే మనిషి, అపకారం తలపెట్టే వ్యక్తి కాదు. అటువంటి మనిషి తాలూకా తనయురాలుగా యనమల దివ్య గారు రావడం, ప్రజలు గుర్తించడం, దానితో పాటు విద్యావంతురాలు, ఈ తుని నియోజకవర్గానికి మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీని కూడా నమ్మి, జనసేన, బీజేపీ పార్టీని కూడా నమ్మి ఈరోజు మనకి ఈ విజయాన్ని అందించడం జరిగింది. మరి దీనిలో భాగంగా రానున్న రోజుల్లో తుని నియోజకవర్గ ప్రజలు అవనివ్వండి, తుని పట్టణ వ్యాపారస్తులు అవనివ్వండి, అధికారులు అవనివ్వండి, ఎవరైనా సరే గత 5 సంవత్సరాల్లో అవినీతి, అక్రమ పరిపాలన, అక్రమ కేసులు నలిగిపోవడం జరిగింది. ఈ తుని నియోజకవర్గంలో ఎవరి జీవితానికి కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకోవడానికి కూడా భయపడే పరిస్థితి ఈ 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేనటువంటిది తుని నియోజకవర్గంలో జరిగింది. ఈ నలిగిపోయినటువంటి కారణంలో ప్రజలందరూ కూడా మన మంచి పరిపాలన, మంచి నాయకుడాన్ని ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో తుని నియోజకవర్గంలో ఈ రోజున యనమల దివ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ప్రజలందరూ కూడా ఇవాళ 16,000 ఓట్లు మెజార్టీని ఇవ్వడం జరిగింది. ఇది చారిత్రాత్మక విజయం. ఎందువల్లంటే రాష్ట్రంలోనే తుని సీటు గెలవదు, తుని సీటు గెలవదు అనే తరుణంలో ఈ రోజున ప్రజలందరూ ఎందుకు గెలవదు, మేము ఉన్నాం మీ వెంట, యనమల కుటుంబం వెంట మేము ఉన్నాము, ఇక్కడ మంచి పరిపాలన రావాలి, మాకు స్వేచ్ఛైన పరిపాలన రావాలన్న ఉద్దేశంతో అన్ని మండలాలు తుని పట్టణం కూడా ఏకదాటిగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఈ విజయం తుని ప్రజలకే దక్కుతుంది, తుని నియోజకవర్గం ప్రజలది అని కూడా మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత తుని ప్రజలకు కానీ వ్యాపారస్తులకు కానీ తుని నియోజకవర్గంలో ఎవరికైనా సరే స్వేచ్ఛైన జీవితం బతకొచ్చు, స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, అక్రమ కేసులు ఉండవు, అవినీతి ఉండదు. మీకు మంచి పరిపాలన అందించడానికి యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు తేటగుంటలోనే నివాసం ఉండి ప్రజలందరికీ కూడా కావలసిన సేవలు అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా మీ మీడియా తరపున మీడియా ముఖంగా కూడా చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా రాజకీయాలు అయిపోయాయి ఇక్కడతోటి. గత 5 సంవత్సరాలు చూసుకుంటే ఒక్క రోడ్డు కానీ, ఎక్కడా గొంతులు పూడ్చింది కానీ, ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా నియోజకవర్గంలో జరగలేదు. కానీ తుని ఈ రోజు రాష్ట్రంలోనే ఒక చారిత్రాత్మక విజయం అందించినటువంటి తుని నియోజకవర్గానికి యనమల రామకృష్ణుడు గారు అతన సాయి శక్తుల మంచి అభివృద్ధి చేయాలి, తునిని రాష్ట్రంలోనే ఒక తుని నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తయారు చేయాలనేది అతని మనసులో ఉంది. కాబట్టి రేపు తుని ప్రజలకు తగ్గట్టుగా అభివృద్ధి జరగబోతుంది. అందు గురించి ఎవ్వరు కూడా ఇక్కడ నుంచి గతంలో మాదిరిగా రెండవ శిబిరాలు ఉండవు, రెండవ నాయకత్వాలు ఉండవు. డైరెక్ట్గా మీకు ప్రజలకు సేవలు అందించడానికి యనమల దివ్య గారు, యనమల రామకృష్ణుడి గారే డైరెక్ట్గా రాజకీయం చేస్తారు. సెకండ్ శిబిరాలు అన్నవి ఉండవు, మీరు వెళ్ళక్కర్లేదు సెకండ్ శిబిరాలకి. డైరెక్ట్గా రేపు టౌన్లో కూడా కొత్తగా ఆఫీస్ పెట్టడం జరుగుతుంది టౌన్ ప్రజలందరికీ. రూరల్ వారు అందరూ కూడా పార్టీ కార్యాలయం తేటగుంటలో ఉంటుంది. ఎక్కడికైనా అక్కడ అవని ఎక్కడ అవని తుని నియోజకవర్గంలో ప్రజలకి సేవలు అందించడానికి తుని తెలుగుదేశం పార్టీ రామకృష్ణుడు గారు, దివ్య గారు మీ అందరికీ కూడా రేపు ప్రమాణ స్వీకారం ఇవన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీకు అందుబాటులో ఉంటారు, మంచి పరిపాలన అందిస్తారు. ఏది కూడా గత పరిపాలనకి ఇప్పటికీ భిన్నంగా ఉండి మంచి పరిపాలన అందించడానికి ఉన్నారు కాబట్టి దానికి ఎలాగైతే మీరు విజయంలో సహకారం అందించారో రేపు పరిపాలన అభివృద్ధిలో కూడా మీ ప్రజల సహకారం కూడా కావాలి. దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలనేసి మీ అందరికీ మనవి చేస్తూ ఈ మీడియా ముఖంగా సెలవు తీసుకుంటాం.